నాగ్నాథ్ గారు రెండు రాసుల గురించి చక్కగా మాట్లాడారు చాలా విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా చెప్పారు మీరు ఒక ఆస్ట్రాలజిస్ట్గా అలాగే ఆస్ట్రాలజీలో సైకాలజీ సంబంధించి చాలా చక్కగా విశ్లేషణ చేస్తున్నారు కాబట్టి మిథున్ రాశికి సంబంధించి చాలామంది ఉద్యోగాల్లో లాస్ ఉంటుంది అని ఉద్యోగులకి పని అయిపోయిందని మాట్లాడుతూ ఉన్నారు సో మనం నెగిటివ్ గురించి ముందు మాట్లాడేస్తే తర్వాత పాజిటివ్ ఏమిటి అనేది చక్కగా డిస్కస్ చేయొచ్చు కదా ఏమిటి అసలు నిజంగా ఈ షష్ట దశ ఈ కూటమి ఏదైతే ఉందో ఇది వీళ్ళ మీద ఇలాంటి ప్రభావం చూపుతుందా అంటే మిథున రాశి వాళ్ళందరికీ పోయి ఇంట్లో కూర్చుంటారా లేదా అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళే ఉంటారా ఈ మిథున రాశి వాళ్ళందరూ మాక్సిమం సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారా ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత చాలా మంది ఇదే ఫీల్ అవుతూ ఉన్నారు అందరూ ఇంటికి వచ్చేస్తారు అని ఆ విదేశాలకు వెళ్ళే వాళ్ళందరూ మళ్ళీ బ్యాక్ టు ఇండియా అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఇస్ ఇట్ ట్రూ మీరేమంటారు నేను అనుభవంతో మాట్లాడుతా మేడం నేను నేను ఇవన్నీ జాతకాలు ఇరవై ఏళ్ళు నేను చూస్తున్నా కూడా అనుభవమే ఎక్కువ ఉంటుంది ఆ మాటలు చూడండి మిథున రాశి వాళ్ళకి ఉద్యోగపరమైన సమస్యలు వస్తాయని మీరు అంటున్నారు అంటే గ్రహ కూటమిని బట్టి షష్టగ్రహ కూటమి ఎందుకంటే మిథున రాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి దశమ భావంలో వస్తుంది అంటే మీనరాశి అయితే ముఖ్యంగా మీకు మిథున రాశి గురించి ఒక విచిత్రమైన విషయం చెప్పాలి చెప్పండి మిథున రాశి వాళ్ళు చాలా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా క్లవర్ గ్రాస్పింగ్ వెరీ క్విక్లీ అడాప్టింగ్ నేచర్ ఉంటుంది వాళ్ళకి గ్రాస్పింగ్ అడాప్టింగ్ అడాప్ట్ చేసేసుకొని దాన్ని ఓన్ ఓకే ఇది చిన్న వయసు నుంచి వాళ్ళకు ఉండడం వల్ల వీళ్ళలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మిథున రాసి వాళ్ళందరూ కూడా బాగా స్టూడియస్ మంచిగా చదువుకొని వీళ్ళు రోజు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు మేడం నెలలో ఐదు రోజులు స్కూల్కి వెళ్ళి పది రోజులు స్కూల్కి వెళ్ళినా వీళ్ళకి ఎనభై మార్కులు వస్తాయి ఈ ఫిఫ్టీ పర్సెంట్ బ్యాచ్ వీళ్ళు చదువుకొని వాళ్ళకి ఒక టార్గెట్ క్లియర్ ఉంటది చదువుకోవాలి చదువుకోని ఏమంటే ఈ సివిల్స్ రాయాలి లేదా గవర్నమెంట్ జాబ్ ట్రై చేసుకోవాలి మిథున రాసి వాళ్ళకి పది మందిలో మీరు ఎనిమిది మందిని అడగండి దే ప్రిఫర్ ఫస్ట్ యాజ్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఎందుకు సెక్యూరిటీ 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 రెండోది రెండోది వీళ్ళ నెత్తి మీద బాస్ ఉన్నా గానీ గొడవ పెట్టుకోవచ్చు ఒకవేళ సస్పెండ్ అయినా గానీ కోర్టు ద్వారా మళ్ళీ సాధించుకోవచ్చు ఉద్యోగం పోదు సెక్యూరిటీగా ఉంటుంది అదే మీరు ప్రైవేట్ సంస్థలు అనుకోండి ప్రైవేట్ సంస్థలు అంటే ఎవ్వరు పడితే వాళ్ళు వీళ్ళని ఫస్ట్ ఆడేసుకుంటాడు అయ్యో రెండోది రెండోదేంటి వీళ్ళు కొత్త కొత్త పనులన్నీ నేర్చుకోవాలి ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ ఉంటాయి యూ హ్యావ్ టు లర్న్ సో మెనీ థింగ్ వీళ్ళు చూడండి ఎంత అడాప్టబిలిటీ ఉంది మరి మీరు నేర్చుకోవచ్చు కదా వీళ్ళు నేర్చుకోవడంలో తప్పే ఉంది మీరు ఎలా చెప్తున్నారు అంటారు అంటే వీళ్ళకి ఎవ్రీ డే న్యూ డే మేడం వీళ్ళకి అడాప్టబిలిటీ ఉంది వీళ్ళు ఈజీగా నేర్చుకోగలరు ఎందుకు నేర్చుకోరు అంటే వీళ్ళ బద్దకం ఉంటది మేడం గుర్తుపెట్ట ఒక మిథున రాశి వాళ్ళు చాలు మిథున రాశి వాళ్ళు అమ్మాయి గాని అబ్బాయి గాని మంచి చెక్కిన శిల్పం లాగా ఉంటారు ఆకర్షణీయంగా ఉంటారు మంచి వాక్చాతుర్యం ఉంటుంది మంచి ఆర్గ్యుమెంటల్ నేచర్ ఉంటుంది అవసరమైతే యుద్ధానికి దిగగలరు రెండు రాష్ట్రాలు విడదీయగలరు ఉద్యమకారులు గొప్ప లక్షణాలు ఉంటాయి ఇప్పుడు ఉద్యమకారులు అంటే మామూలు విషయం కాదు అవునవును ఉద్యమాలు చేయాలంటే మామూలు అంటే ఇంకెవరు గుర్తురారు సో అయితే వీళ్ళకి ఇంత చతురత ఉంది వీళ్ళకి కానీ వీళ్ళలో ఉండేటువంటి వీక్ పాయింట్స్ ఏంటంటే వీళ్ళ అవుట్లుక్ చాలా చిన్నగా ఉంటుంది మేడం అంటే చిన్న చిన్న గోల్ సెట్ చేసుకుంటారు పెద్దవి గోల్ సెట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గజ ఈతగాడు ఈత ఈతాలంటే వాడు ఎక్కడ ఇస్తాడండి ఒక దిగుడు బావిలో అయితే దిగాడు కదా వీళ్ళకి గజ ఈతగాడుకుండేట సామర్థ్యం ఉండి వీడు దిగుడు బావిలోనే దిగుతాడు అదే నీకు చెరువులో దిగరా అంటే సంశయిస్తాడు హెజిటేటింగ్ నేచర్ కాన్ఫిడెన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఏమైనా అవుతుందా లేదా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుందే దిగడు సరే చెరువులో అయిపోయింది చెరువులో అయిన తర్వాత నెక్స్ట్ నదిలో లేదా సముద్రంలో దిగుదామా వాళ్ళ కాళ్ళ చేతులు వణుకుతాయి వాళ్ళని వాళ్లే పూర్తిగా ప్రాపర్ గా బిలీవ్ చేయరు ఇది ఏ పుస్తకంలో ఉందో నాకు తెలియదు కానీ నేను అనుభవంతో చూసినట్టు కొన్ని వందల వేల జాతకాల్లో మిథున రాసి వాళ్ళ లక్షణం ఈ లక్షణం వల్ల వాళ్ళు ఏమైపోతారంటే వాళ్ళు ఎంత టాలెంట్ ఉంటుందో ఎంత పొటెన్షియల్ ఉంటుందో అంత వాళ్ళు రీచ్ కాలేరు వాళ్ళు ఒక రకం చెప్పాలంటే వీళ్ళు గంధర్వులు అని చెప్పొచ్చు నేను నా భాషలో చెప్తున్నాను పన్నెండు రాసులలో ఇద్దరే గంధర్వులు నేను ఐడెంటిఫై చేసింది ఒకళ్ళు మిథున రాసి ఒక ధనుర్ రాసి వాళ్ళు ఎందుకంటే గంధర్వులు భూమి మీద బతకలేరు కదా మేడం వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మ్యూజిక్ వరల్డ్ లో వాళ్ళ వాళ్ళ ఓన్ ఫ్యాంటసైజ్ వరల్డ్ లో ఉంటారు వాళ్ళు సో వీళ్ళు కూడా వాస్తవం ఎక్కువగా ఉండడానికి ఆ స్వేచ్ఛను వదిలేసి వాస్తవంలోకి ఆర్గనైజ్ గా ఉండడానికి ప్రణాళికాబద్ధంగా బతకాలి అందరితో మంచిగా ఉండాలి అందరి దగ్గర ఆర్గనైజ్ చేసుకుని ఉండాలి అన్నది వీళ్ళు వాళ్ళ కాదు అవసరమైతే రిలేషన్స్ పాడైపోయినా పర్లేదు లేదా రిలేషన్స్ లో ఏమైనా కాన్ఫ్లిక్ట్ వచ్చినా కానీ వీళ్ళు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ రీకమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తారు కానీ వాళ్ళ స్వభావంలో ఉన్నటువంటి ఆ న్యాచురల్ రియాక్షన్ నాచురల్ వే ఆఫ్ ఎక్స్ప్రెసింగ్ ద టెంపర్మెంట్ వాళ్ళు మార్చుకోరు సో వీళ్లలో ఈ దశమ దశమ భావంలో ఉన్నటువంటి గ్రహ కూటం వాళ్ళు వీళ్ళు ఉద్యోగాలు పోతాయని ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు అంత కెరియర్ ఓరియంటెడ్ కాదు మేడం వీళ్ళు దేన్నైనా ర్యాషనల్ ఇంటెలిజెన్స్ అంటారు అనమాట ఇప్పుడు మీకు ఒకళ్ళు పరిచయం అయ్యారు లేదా మనం పరిచయం అయ్యాం మీ దగ్గర ఒక రీసోర్స్ ఉంటుంది మేడం డబ్బు సంపాదించడానికి ఆ వ్యక్తి దగ్గర ఒకటి ఉంటది నా దగ్గర ఉంటుంది సో వీళ్ళు ఆ ఉన్నటువంటి పరిచయాలు ఆ పరిచయాల ద్వారా ఏర్పడినటువంటి ఈ ఆర్థిక పరమైన చర్చలు లావాదేవీలు ఉంటాయి చూడండి వాటి ద్వారా మనం క్యాపిటలైజ్ చేసుకున్నామంటే చిన్న చిన్న ఆలోచనలు ఉంటాయి చూడండి చాలా మంది మిథున రాసి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు ఎక్కువ చేస్తారు కానీ వాళ్ళ ఆలోచనలు అన్ని అవుతారా పోనీ చిన్న చిన్న వ్యాపారాలు ఇనిషియల్లీ మోస్ట్ సక్సెస్ఫుల్ ఓకే ఆరంభ సురత్వం అంటారు చూడండి చాలా చాలా సక్సెస్ఫుల్ నేను చూసిన వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ వీళ్ళకి సక్సెస్ రావడం వల్లనే వీళ్ళు ఏమైపోతారు వీళ్ళకి యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి మేడం మీరు ఆస్ట్రో సైకాలజీ కాబట్టి చెప్తున్నా వీళ్ళకి సివియర్ యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి వీళ్ళు ఒక చోట నిలబడలేరు మేడం వీళ్ళ కాళ్ళ కింద చక్రాలు ఉంటాయి ఆ చక్రాలు కూడా ఎలాంటి చక్రాలు ఉంటాయి మామూలు బండి చక్రాలు ఉండవు ఫ్లైట్ చక్రాలు ఉంటాయి అంటే వీళ్ళు ఒక చోట ఉండలేరా సార్ మీరు ఒకళ్ళు వాళ్ళని ఓకే ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు వీళ్ళు ఒకసారి బిజినెస్ లో డబ్బులు వచ్చినాయి సక్సెస్ అయ్యా మనం కానీ ఒక పది బ్రాంచ్లు పెట్టేసేయాలి అలా ఏ అంటే వీళ్ళు ఎప్పుడు కూడా చెప్పా కదా గంధర్వుల బుర్ర ఉంటది అంటే ఎట్లా ఉంటారు వాళ్ళు విశాలమైనటువంటి భావాలు విశాలమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ తొందరగా రిచ్ అయిపోవాలి పోటీ ప్రపంచంలో ఉన్న కాస్ట్లీయెస్ట్ ఇలాంటి ఊహలు ఉంటాయి చూడండి వీళ్ళకి అంటే ఊహల్ని వాళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు ప్రయత్నం చేస్తారు తెలివితేటలు అన్ని కష్టపడతారు నిజాయితీగా ఉంటారు ఓపెన్ గా ఉంటారు వీళ్ళు కానీ సందర్భ సహితంగా ఒక ప్రణాళిక వేసుకొని దానికి అనుగుణంగా వెళ్ళడంలో వీళ్ళకి ఆ లౌకిక జ్ఞానము ప్రాపంచిక జ్ఞానం మీకు కనపడదు మేడం ఎంత సంపాదించి తెలివి ఉన్న వాళ్ళు నేను చూశాను కదా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల రోడ్డు మీదకి వచ్చేసారు మళ్ళా దాన్ని రికవర్ చేసుకోవడం కోసం ఎన్ని కష్టాలు పడ్డారంటే ఒక ఒక ఆటో డ్రైవర్ స్థాయి నుంచి ఒక మర్సిడీస్ స్థాయికి వెళ్ళిన వాడు మళ్ళీ ఆటో డ్రైవర్ స్థాయికి వస్తే ఎట్లా చెప్పండి నేను అలాంటి వాళ్ళని చూశాను ఓకే కారణం ఏంటంటే వీళ్ళకు ఉన్న యాంగ్జైటీ వల్ల వీళ్ళు తొందర తొందరగా ఇన్వెస్ట్మెంట్ చేసేయాలి తొందరగా అయిపోవాలి పని వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఎంత నిజాయితీగా ఉన్నారు వీళ్ళంతా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నారు అవతల కూడా అట్లా అనుకుంటారు ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కొంచెం కమిషన్ బేస్డ్ బిజినెస్ ఎక్కువ ఇష్టం ఉంటుంది ఎందుకంటే అందులో ఎక్కువ శ్రమ ఉండదు ప్రోడక్ట్ అమ్మారు మేడం ఈ ప్రోడక్ట్ నాది కాదు నాది ఓన్లీ ఫ్రాంచైజీ ఇది నేను అమ్మాను నా కమిషన్ నాకు వస్తుంది సో అందులో హార్డ్ వర్క్ ఏముంది మేడం చూడండి అక్కడ మీకు లేజినెస్ కనపడట్లే ఓకే సో వీళ్ళు ముఖ్యంగా ముప్పై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళే వీళ్ళు చాలా మటుకు ఫిజికల్ యాక్టివిటీ లో బిజీగా ఉంటారు ఫిజికల్లీ యాక్టివ్ ఉంటారు కానీ మెంటల్ గా ఎప్పుడు కూడా విపరీతమైన ఆలోచన వల్ల ఏ నిర్ణయం తీసుకోవాలి తీసుకున్న నిర్ణయాన్ని ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ చేసి కన్సిస్టెంట్ గా ఉంటారా గ్యారంటీ లేదు సో వీళ్ళు చాలా మటుకు ఏంటంటే వేరే వాళ్ళ సలహాలు వేరే వాళ్ళ మాటలు వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ప్రేమలో వీళ్ళ మీద జీవితాలు ఉంటాయి కానీ వీళ్ళు చూడడానికి యాటిట్యూడ్ ఎట్లుంటది అంటే అసలు మనం మెగాస్టార్ అన్నట్టు ఉంటాడు అరవై మనమే మెగాస్టార్ పవర్ స్టార్ అనేది ఉంటారు కానీ మంచివాళ్ళు స్వభావం చాలా మంచిది ఒకళ్ళని చీటింగ్ చేసి చేసే టైప్ ఉండదు కానీ వీళ్ళని సూక్ష్మంగా అర్థం చేసుకుంటే వీళ్ళు వయసుతో పాటు ఎదగరు మేడం యాభై ఏళ్ళు వచ్చినా గాని వీళ్ళకి ఇంకా పదిహేను ఆ పదిహేను ఏళ్ళు పిల్ల వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళ పిల్లవాళ్ళకి ఉన్న లక్షణాలు ఉంటాయి రెండో వీక్నెస్ ఏంటంటే వీళ్ళకి వీళ్ళు భావోద్వేగాల పరంగా అస్సలు మనసులో ఉన్న విషయాలు అస్సలు చెప్పారు వంద మంది సమస్యల్ని పరిష్కరించడానికి చర్చలు పెడతారు మాట్లాడతారు దాన్ని క్లాసిఫై చేస్తారు సొల్యూషన్ చెప్తారు సొల్యూషన్ పెట్టడం ట్రై చేస్తారు కానీ వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆవేశం కదా ఉద్యమకారులకు ఉండేటువంటి ఆవేశం ఉంటది అది ఎక్స్ప్రెస్ చెయ్యకపోవడం వల్ల ఏమైపోతుంది వీళ్ళకి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వీళ్ళకి డిప్రెషన్ గాని లోన్లీనెస్ గానీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి సో కొంత వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ విత్డ్రా అయిపోతుంటారు అంటే లైఫ్ లో ఫెయిల్యూర్స్ వచ్చే టైం కదా సక్సెస్ వచ్చినా కన్సిస్టెంట్ గా ఉన్నా ఫెయిల్యూర్స్ వచ్చినా ఏజ్ అది కరెక్ట్ ఏజ్ అది సో ఎందుకంటే ఎక్స్పెరిమెంట్స్ చేసి చేసి కొంత అనుభవం వచ్చి ఉంటుంది సో ఈ స్టేజ్ నుంచి వాళ్ళు ఎదగాలి మేడం వాళ్ళు ఈ స్టేజ్ నుంచి వాళ్ళు ఈ లక్షణాలు కనుక వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు తప్పకుండా నేనైతే అసలు మిథున రాసి వాళ్ళకు ఉద్యోగం చేయమని అసలు సలహా కూడా వాళ్ళకున్న తెలివితేటలు సామర్థ్యానికి నిజాయితీకి ఆర్ సూటబుల్ ఫర్ బిజినెస్ ఆర్ ఎల్స్ వెండర్ మధ్యవర్తిగా చేసేటువంటి వ్యాపారం వాళ్ళకి సూపర్ ఉంటుంది ఏ వృత్తి ఎంచుకోవాలనే చెప్పేశారు కాబట్టి స్వభావం ఇది ఇమీడియట్ గా మార్చుకోవాల్సిన స్వభావాలు ఏమిటి వీళ్ళు మార్చుకోవడం వల్ల వచ్చే మార్పు ఎంత అద్భుతంగా ఉంటుంది చెప్పండి ఇమ్మీడియట్గా అంటే నేను అనుభవంతో చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను వాళ్ళలో ఒక ఒక ఆలోచన మీద స్థిరత్వం ఉండదు మేడం ఎందుకు ఉండదు అంటే మానసిక కారణం నేను ఇందాక చెప్పాను యాంగ్జైటీ ఇష్యూస్ వల్ల వాళ్ళు స్టేబుల్గా ఒక చోట ఉండరు క్విక్ రిజల్ట్స్ అయిపోవాలి వాళ్ళకి రెండోది ఏంటంటే వాళ్ళు వాళ్ళలో తప్పు జరిగినప్పుడు వాళ్ళు వంద కారణాలు చెప్తారు మేడం లేదు నా తప్పు జరిగింది ఇది నా ప్రమేయం ఉంది అని ఒప్పుకోవడం అన్నది వాళ్ళు ఫస్ట్ ప్రధానంగా చేయాల్సిన విషయం ది మస్ట్ లర్న్ టు యాక్సెప్ట్ దేర్ మిస్టేక్స్ హైయర్ పార్ట్ ఆఫ్ మిస్టేక్స్ చాలా మంది చెప్తాను నేను తప్పు చేస్తే ఒప్పుకుంటాను నువ్వు తప్పు చేశానని నీకు రా తెలియాలి కదా ఫస్ట్ సో వీళ్ళల్లో ఎదుటి వాళ్ళకు నచ్చనిది అహంకారం లాగా కనిపించేది మూర్ఖుల్లాగా కనిపించేది పిల్లల్లా కనిపించే లక్షణం ఏదైనా ఉందంటే ఈ డినైల్ మెకానిజం ఉంటుంది మేడం డినై చేస్తారు ఇది వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి రెండోది వేరే వాళ్ళ సమస్యల్ని నెత్తినేసుకొని పరిష్కరించేటువంటి చాతుర్యం వీళ్లకు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు మేడం భార్య భర్తలు విడిపోయారు వీళ్ళు వెళ్ళి కలుపుతారు అయితే మళ్ళా ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చి మళ్ళీ విడిపోవాల్సి వస్తే వీళ్ళు వాళ్ళని అథారిటేటివ్ గా డామినేట్ చేయలేరు ఒక వృషభ రాశి వాళ్ళ లాగా ఒక కర్కాటక రాశిలాగా సింహరాశి లాగా వీళ్ళు వాళ్ళని కమాండ్ చేసి చెప్పలేరు మేడం కమాండ్ చేసి చెప్పలేనప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న మార్గం ఏంటి కన్వీన్సింగ్ ఎంపతి ఎక్కువ ఉంటది పాప వీళ్ళకి ఎదుటి వారి కోణంలో ఆలోచించదు అయ్యో పాపం వాడు ఏమనుకుంటాడు ఇప్పుడు భార్య ఏమనుకుంటుంది భర్త ఏమనుకుంటాడు అన్నప్పుడు నీకు పరిష్కారం ఎక్కడి నుంచి వస్తుంది సో వీళ్ళకి సూచన ఏంటంటే మీరు పరిష్కరించేటువంటి సామర్థ్యం ఉన్నా అది మీరు వ్యక్తిగతం చేసుకోకూడదు భావోద్వేగాల పరంగా మీరు అందులో ఇన్వాల్వ్ అవ్వకూడదు రెండో విషయం ఏంటంటే మీరు పరిష్కరించే స్థాయి దాటిపోతున్నప్పుడు వదిలేసేయాలి అయ్యో ఇది నా వైఫల్యము నా శాతగంతనం అనుకుంటారేమో అహంకారం అది ఆత్మ కూడా కావచ్చు అలాంటప్పుడు మీరు ఎదుటి వ్యక్తిని కమాండ్ చేయలేనప్పుడు ఓన్లీ కన్విన్సే చేస్తాను దాని వాళ్ళని ఓన్లీ వాళ్ళ గ్రిల్లో ఉంటాను వాళ్ళ గ్లవ్ లో ఉంటాను అనుకున్నప్పుడు మీరు ఇటువంటి కమ్యూనికేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నెత్తినేసుకొని అనవసరమైనటువంటి భావోద్వేగాలకు మీరు డిస్టర్బ్ అయ్యి మీ పర్సనల్ లైఫ్ మీ బిజినెస్ లైఫ్ ని పాడు చేసుకోవద్దు అన్నది వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి సో మిథున్ రాసి వారు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి ముందు జాగ్రత్త వహించి వాటిని మార్చుకునే ప్రయత్నం ఇమీడియట్గా ఏం మార్చుకోవచ్చు అనేది చాలా క్లారిటీగా చెప్పారు నాగనాథ్ గారు ఒకసారి ఫాలో అయ్యి చూడండి ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి లేదా నాగనాథ్ గారిని ప్రత్యేకంగా కలవాలి మాట్లాడాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరో రాస్తూ మళ్ళీ కలుద్దాం నమస్తే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్